ఇప్పుడు వాళ్ళవి ఎనిమిది పిల్లులు అయినాయి,
చూసుకోండి, రెండు కట్టే మూడు వంచ అన్నార గీరిగా పటక పిల్లె తొమ్మిది.
తొమ్మిది
ఇరవై పిల్లులు చేసేసినాడు. ఇప్పుడు యాక్చువల్గా అయితే మేము వీళ్ళు గుడిగించాల్సిందే, కానీ గుడిగేది ఎట్లా చెప్పు మా గుయ్యి కాదు, ఎట్రా చెప్పురా,
గుయ్యి అంటావు చూడు ఇప్పుడు నువ్వు.
చల్లోపల్లి రంగారెడ్డి గుయ్యి అంటారు ఫ్రెండ్స్ వాళ్ళు.
గుడుగు రా ఒకసారి ఎట్లా.
చెర్లోపల్లి రంగారెడ్డి గుయ్యి అంటారు ఫ్రెండ్స్. సాయి అన్న ఇప్పుడు
నేనైతే అన్నాను ఇప్పుడు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు jillakodi ఆడతాము. jillakodi అంటే మీ భాషలో ఏమంటారు తెలియదు, మా ఊరు భాషలో అయితే jillakodi అంటారు.
ఫ్రెండ్స్ కోడి తెచ్చిన ఫ్రెండ్స్.
వీడు తెచ్చినాడు చూడండి, ఇది కోడి ఇట్లా బద్దికి వేస్తారు. బద్ది చూడండి, ఇది స్టార్టింగ్ ఆడ పెట్టినారు, ఒక్కడైతే పెట్టినారు స్టార్టింగ్. వాటి నుంచి చూడండి ఎంత బద్ది అయిపోయిందో, ఏడు దాకా పెట్టేసినారు. వీడు కొడువులు ఎత్తుకోవచ్చినాడు జిల్లాలు చేసేదానికి.
ఇది కొత్తది,
కొడువులు చూడండి ఎట్లుందో, ఏ వన్గా ఉంది.
మాది కాదు ఇదే, ఇదే.
మాదే ఇది ఉందా, పట్టుకోరా.
రాంగ్రే
వాడు కోడి తెచ్చినాడు చూడండి, ఎదురుది. ఇదైతే పగిలిపాకన్నా ఉంటుంది కాబట్టి ఎండిపోయిన ఎదురుది అయితే చేసుకున్నాము. ఇప్పుడు జిల్లాలు కొట్టుకోరాలా, పోయి జిల్లాలు కొట్టుకోవద్దాము. Welcome to our channel. మీరు ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోలు, పల్లెటూరి వాతావరణం, పల్లెటూరి వీడియోలు, ట్రావెల్ వీడియోలు అన్నీ అయితే మీ ముందరైతే పెడతాను. కొన్ని చెట్లు ఆక్సిజన్ కంటే కార్బన్ డైఆక్సైడ్ని రిలీజ్ చేస్తాయి కదా, ఆ చెట్లలో ఇది ఫస్ట్ స్థానంలో ఉంటుంది. ఈ చెట్టు దీనికంటే ఇంకా మామూలు రోడ్డు సైడ్ గుబురుగా పెరుగుతాయి కదా యాప్ చెట్టులాగా, ఆ చెట్టు. ఈ రెండు కార్బన్ డైఆక్సైడ్ని ఇస్తాయి.
అన్నా అన్నా
వీడు కొట్టేయడం వల్ల కానీ మంచిదే ఇది. చూడండి ఎట్టుందో. ఏంద్రా ఇది మీ భాషలో అనేది? మీ భాషలో అనేది ఏంద్రా?
చంబేలి పత్తారు బోల్తారు
చంబేలి పత్తా అంట. చూడండి, జిల్లాల కోసము ఈ కట్టి కొడతాను. ఇది ఏం కట్టరా, ఏం చెట్టు ఇది? ఏం చెట్టురా ఇది?
ముస్లిం భాషలో అయితే చంబేలి అంటారు.
షంబేలి.
ముస్లిం భాషలో అయితే
ముస్లిం భాషలో షంబేలి అంటారంట ఈ చెట్టును. చూడండి, మన తెలుగులో ఏమంటారో నాకు కానీ తెలియదు, మీకు తెలిస్తే కమెంట్ చేయండి.
నక్కోలేదు,
ఇన్ని జిల్లాలు కొట్టుకో చేసినాం కదా, ఇప్పుడు లెక్క పెట్టుకోండి. లాస్ట్లో ఆట అంతా అయిపోయిన తర్వాత చూపిస్తా, <laughs> అదే చూపిస్తా లాస్ట్లో ఎన్ని ఉన్నాయి అనేది.
ఒక్కటి కూడా మిగలదు.
నలుగురు ఉన్నాం ఇప్పుడు, ఇంకెవరన్నా వస్తే వాళ్ళగా ఆటలోకి యాడ్ చేసుకుందాం.
జిల్లా
మా బామార్ది కూడా చూడండి జుమ్మిరుతున్నాడు, ఎన్ని చేసినాడు చూడండి ఇక్కడ. ఇవన్నీ మొత్తం అంతా చింతమాన్లు కాబట్టి కొట్టినప్పుడు చింతమాన్లలో చిక్కలపోతాయి. దానికోసమే మళ్ళా మళ్ళీ పొయ్యే పని లేకుండా ఒకేసారి ఈడ ఆరు ఉన్నాయి, ఆడు ఒకటి చేసినాడు, ఇంకా అది కోడి ఏడు ఒకటి ఉంది, ఇంకోటి రెడీ చేస్తున్నాడు.
కోడి గదిలే
జిల్లాలేని అన్నీ మొత్తం జిల్లా అంట ఫ్రెండ్స్.
కోడి పగలదని
దీన్ని ఇంకా ముందర జుమరాలి కదా కొంచెము. మీ ఊర్లో ఈ ఆటను ఏమంటారో చెప్పండి. ఆట మొత్తం చూపిస్తా, ఫుల్ వీడియో చూడండి.
నాకు రాదు ఇంకా.
ఇది బద్దు ఉంటుంది, బద్దులో అట్టబెట్టి వాడు జుమ్మితే ఆడు అక్కడ పోయిందా వాడు. ఇప్పుడు మళ్ళీ ఆ జిల్లాను కోడి అట్లా పెట్టిన తర్వాత వాడు వేయాల, తగల్లా తగల్లా కాబట్టి అవుట్లే, తగిలింటే అవుట్. అట్లా లేకుండా జుమ్మినప్పుడు వాడు స్ట్రైట్ క్యాచ్ పట్టేసినా కానీ అప్పుడు కానీ అవుటే.
హలో ఫ్రెండ్స్,
ఇప్పుడు మళ్ళీ తర్వాత ఇట్లా కొట్టాల, కొట్టాడా అక్కడ పోయింది కదా, అక్కడి నుంచి ఇప్పుడు వీడు వేస్తాడు చూడండి మళ్ళీ.
ఉండాది ఒకటి. అట్లా వేసినప్పుడు ఏ రా ఎత్తద్దు ఎత్తద్దు ఎత్తద్దురా వదిలేరా ఎత్తద్దురా. చూడండి ఇప్పుడు ఈ బద్దిలేకి లేదు కదా, కొంచెం ఉంది కదా గ్యాప్. అట్లా లేకున్నా కరెక్ట్గా ఒకటి ఒక కట్టి లేకన్నా ఉంటే వాడు అవుట్ అయిపోయింటాడు. ఒక కట్టి ఉంది కాబట్టి ఇప్పుడు ఏం తర్వాత ఇది అప్పుడు అది అట్లా కొట్టాల.
తెచ్చుకోండి.
పోతా చూడండి. ఇప్పుడు మళ్ళీ అట్లా కొడతాడు. కొట్టినాడా ఎక్కడ పోయింది చూడండి. అట్లా కొట్టినప్పుడు కానీ క్యాచ్ పడితే కానీ అవుటే. ఇప్పుడు వేస్తాడు చూడండి. వేసినాడా వేసినాడా గట్టి కౌంట్ చేయి.
రెండు కట్టే మూడు మంచ నన్నార గిరిగా
గిరిగా గిరిగా అంటే చూడండి వాడు కొడతాడు. ఉండరి ఉండరా ఆపకపోతా. గిరి అట్లా జిల్లా తిరగల్లా గిరిగ అంటే అక్కడ పడింది చూడండి. ఇప్పుడు అక్కడి నుంచి వేస్తాడు వాడు మళ్ళా. అక్కడి నుంచి వేసినాడా, ఇప్పుడు ఇక్కడ పడింది.
పటక పిల్లి
ఇప్పటికీ ఒక పిల్లి మనం అనుకుంటాం కదా, లా ఫస్ట్ అనుకుంటారు ఎన్ని పిల్లులకు విన్ అని. ఇరవై పిల్లులు అనుకో, ఇప్పుడు మాది ఒక పిల్లి అయింది. వీటికి ఒక పిల్లి, అట్లా ఇరవై అయితే వాళ్ళు విన్ అయినట్లు. ఇప్పుడు మళ్ళా జుమ్మినాడు చూడండి. అట్లా లేకన్నా అక్కడ పిల్లి అయిపోయిన తర్వాత ఇంకొక కట్టిగానే ఉంటే తూచుకొని ఉంటే అది అవుటా?
లే కరెక్ట్ సే దేఖ్ లే.
లే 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 కొంచెం గ్యాప్లో నిలబడిపోయింది చూడండి. కొంచెం గ్యాప్ ఉంది, లేకుంటే వీడు అవుట్ అయిపోయింటాడు.
अब मेरे मासूम लगान बासा कसम से लगान रे।
రే లే లే అవుట్లే. ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ నుంచి కొడతాడు. కొట్టినాడా, ఎక్కడ పోయింది చూడండి. అక్కడ చింతమల్లి పోయింది. ఇప్పుడు అక్కడి నుంచి వేస్తారు చూడండి. స్కిప్ చేయకుండా చూడండి, ఆట మొత్తం చూపించే ప్రయత్నం అయితే చేస్తా. వాడు అక్కడ వినాడు, యాడో చెట్లలో పడిపోయింది. చింతమాన్లన్నీ ఉండడం వల్ల ఎంత దూరం పోదు, మొత్తం బీడుగంతా ఉంటే చాలా దూరం కొట్టేయచ్చు. ఇప్పుడు వాడు ఆడ కనిపిస్తున్నాడా, అక్కడి నుంచి వేస్తాడు చూడండి. పైన పైన వేసేసా, ఏడ వేసినాడు చూడండి.
రెండు కట్టే మూడు మంచ నన్నార గిరిగా పటక.
పటక వచ్చింది. ఇప్పుడు పటక చూడు వాడు కొడతాడు. అక్కడ పెట్టుకొని కొట్టాల. అంటే దీన్ని ఒక్కోదానికి బా పట్టేనాడు వాడు.
బా ఏం పట్టిరా మెల్లగా
వాడు క్యాచ్ పట్టేనాడు చూడండి. ఇప్పుడు వాడు కొట్టినాడు, వీడు క్యాచ్ పట్టేనాడు. వాడు
అవుట్.
ఇప్పుడు వాళ్ళవి ఎనిమిది పిల్లులు అయినాయి.
చూసుకోండి, రెండు కట్టే మూడు వంచ అన్నార గిరిగా పటక పిల్లె తొమ్మిది.
తొమ్మిది
చూసుకోండి, రెండు కట్టే మూడు వంచ.
మూడు మంచాలు కొట్టు.
మూడు మంచ కొట్టాలి ఇప్పుడు వాడు. ఇరవై పిల్లులు చేసేసినాడు. ఇప్పుడు యాక్చువల్గా అయితే మేము వీళ్ళు గుడిగించాల్సిందే, కానీ వీళ్ళు మమ్మల్ని గుడిగిచ్చే స్టేజ్కి వచ్చినారు. ఇప్పుడు మేము ఎవరు గొడవ ఇప్పుడు గుడిగిచ్చేది ఎట్రా ఉండు, గుడిగిచ్చి గుడిగేది ఎట్లా చెప్పు మా గుయ్యి కాదు ఎట్రా చెప్పురా.
గుడికిచ్చేది కాదు, గుడికిస్తారు చూడు ఇప్పుడు. గుయ్యి అంటావు చూడు ఇప్పుడు నువ్వు.
చల్లోపల్లి రంగారెడ్డి గుయ్యి అంటారు ఫ్రెండ్స్ వాళ్ళు యూట్యూబర్లు.
నువ్వు కూడా రావు సరే, గుడుగు రావు సరే ఎట్లా
చెర్లోపల్లి రంగారెడ్డి గుయ్యి అంటారు ఫ్రెండ్స్ సాయి అన్న ఇప్పుడు.
నేనైతే అన్నాను ఇప్పుడు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఆట అయితే ఊర్లలో jillakodi ఎట్లా ఆడతామైతే ఈరోజు చూపించేసిన కదా. ఈసారి మళ్ళీ మం ఇంకో మంచి ఆట డికోరీ కానీ అలాంటిది ఏమన్నా ఆడి ఆ వీడియో అయితే మళ్ళీ పెడతా.